Crime. Whenever you hear this term, what do you feel? You feel that someone's life is lost, someone's property is lost, someone's dignity is lost. And according to the NCRB data, the crime rates in this country is increasing day by day. And there was a long debate in the parliament, also among the people, that criminal proceeding of this country must be improved and must be updated. Hence, we have three new criminal laws in this country.
IPC, CrPC, Indian Evidence Act ఈ మూడు చట్టాలకు బదులు కొత్త చట్టాలు జూలై 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చాయి.
భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత ఈ రెండు చట్టాలను కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. బ్రిటిష్ కాలం నుంచి ఉన్న ఐపీసీ అలాగే సిఆర్పిసి వంటి చట్టాలను రద్దు చేసింది. గతంలో ఉన్న చట్టాలతో పోలిస్తే ఇప్పుడు ప్రజలకు ఎలాంటి వెసులుబాట్లు కల్పించారు?
మహిళలపై జరిగే నేరాలకు కొత్త చట్టాలు ద్వారా అడ్డుకట్ట. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో భారతీయ నాగరిక్ సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ ద్వారా ఇకపై మహిళలపై జరిగే నేరాలకు అడ్డుకట్ట వేయాలని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. ఈ కొత్త చట్టంలో ఇచ్చిన ఫిర్యాదును ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయటం ద్వారా బాధితులకు సత్వరమే న్యాయం చేకూరాలని ఆశిస్తున్నారు. ఈ చట్టం ముఖ్య ఉద్దేశ్యం మహిళలపై జరిగే క్రూరమైన నేరాల నియంత్రణ చేయటం మరియు వారికి తక్షణ న్యాయం జరుగుతుందని భరోసా ఇవ్వవలసిన అవసరం మన అందరిపైన ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త చట్టాలు మరియు చట్టపరమైన సూత్రాల సారాంశం. సకాలంలో బాధితులకు న్యాయం లభించడం, రాజకీయ ఒత్తిళ్ల వలన నేరాలను తక్కువగా చేసి చూపటం అనేది ఇకపై చెల్లవు. నూతన సాంకేతిక ఆవిష్కరణల ద్వారా ఈ చట్టాల పట్ల మహిళలో సామాజిక అవగాహన కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంతో పాటు మన అందరిపైన ఉంది. ఈ ఎఫ్ఐఆర్ విధానం ద్వారా బాధితులకు మనోధైర్యం కల్పించటం జరుగుతుంది. ఈ కొత్త చట్టం వలన మహిళలను మోసపూరితమైన వాగ్దానాలు, బూటకపు హామీలతో మోసం చేయలేరు. అలాంటి వారిపై కఠినంగా వ్యవహరించాలని కొత్త చట్టాలు చెబుతున్నాయి. వివాహం పేరుతో మోసాలకు భారతీయ నాగరిక్ సురక్ష సంహిత క్లాజ్ 69 ద్వారా నిలువరించేందుకు దోహదపడుతుంది. 375 మరియు 376 వంటి సెక్షన్ల ద్వారా లైంగిక వేధింపుల కేసులకు సంపూర్ణ న్యాయం దొరుకుతుంది. పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి లోబర్చుకోవడం లాంటి నేరాలకు ఇక కాలం చెల్లింది. క్లాజ్ 69 అనేది అటువంటి బాధితులకు అండగా నిలుస్తుంది. ఈ కొత్త చట్టాలు మహిళలపై జరిగే దాడులు, మోసాలు మరియు హత్యాచారాలు జరగకుండా నిలువరించడానికి దోహదం చేస్తాయని ఆశిద్దాం. అలాగే ఈ చట్టాలను నిరుపయోగం లేదా ప్రతీకార చర్యలకు వాడకుండా నిలువరించాల్సిన బాధ్యత ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ, పోలీస్ యంత్రాంగం మరియు సమాజంలోని మన అందరిపైన ఉంటుందని గ్రహించాలి.